చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల సమస్యలపై పోరాటాన్ని, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల సమస్యలను వెంటనే, చేనేత కార్మికుల సమస్యలను వెంటనే, చేనేత కార్మికుల సమస్యలను వెంటనే, చేనేత రుణమాఫీని వెంటనే, చేనేత రుణమాఫీని వెంటనే, నేతన్న భరోసాను వెంటనే, నేతన్న భరోసా పథకాన్ని వెంటనే, చేనేత కార్మికులు చనిపోయిన బీమాను వెంటనే, చేనేత కార్మికులు చనిపోయిన బీమాను వెంటనే, నేతన్న మేలుకో, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, జై నేతన్న, జై నేతన్న, చేనేత కార్మికుల ఐక్యత, జై నేతన్న, జై చేనేత, జై జై చేనేత. రేపు ఎల్లుండి 20వ తారీఖు హైదరాబాద్లోని కమిషనరేట్ ముందట జరుగుతున్నటువంటి చేనేత కార్మికుల పలు సమస్యలపై మహాధర్నా రాష్ట్ర చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుండి చేనేత కార్మికులు కదం తొక్కి ఈ యొక్క ధర్నాకు మద్దతుగా పెద్ద ఎత్తున ఈ యొక్క ధర్నాలో పాల్గొనడం జరుగుతుంది. అందులో భాగంగా జనగామ నుండి, జనగామ జిల్లా నుండి జనగామ ప్రాంత ప్రజలు జనగామలోని వీవర్స్ కాలనీ నుంచి ఎల్లుండి జరగబోయే 20 తారీఖు నవంబర్ జరగబోయే మహాధర్నాను విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున చేనేత కార్మికులు కదం తొక్కి చేనేత కార్మికుల సమస్యను పరిష్కారం కోసం పెద్ద ఎత్తున వెళ్ళడం జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి, చేనేత కార్మికులకు, పద్మశాలీలకు, చేనేత కార్మిక నాయకులందరికీ ప్రతి ఒక్కరు మద్దతు తెలిపి విజయవంతం చేయాల్సిందిగా, చేనేత ప్రాచీన అయినటువంటి కళను కాపాడి చేనేతలకు అండగా నిలబడాలని ప్రతి ఒక్కరిని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలియజేస్తూ జై చేనేత. అదేవిధంగా ఈ సమావేశాన్ని ఉద్దేశించి మరి పద్మశాలి నాయకులు, జనగామ జిల్లా చేనేత సీనియర్ నాయకులు అయినటువంటి మచ్చ బాలనరసయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఆదరణకు ప్రతి ఒక్కరము, ఎందుకంటే చేనేత ఆధారం మీద బతికే ప్రతి ఒక్కరము అందరం కలిసికట్టుగా పోయి అక్కడ మనకు మద్దతు ఇచ్చే రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఒక్కరికే కాదు అందరము ఏ పార్టీకి కాదనకుండా అతీతంగా ఉన్నాం కాబట్టి అందరం కలిసికట్టుగా చేనేత ధర్నాను, మహాధర్నాను విజయవంతం చేయాలని చెప్పి కంపల్సరీ. ఎందుకంటే ఎందరికో మా రుణమాఫీ చేశారు, మన ఒక్కరికే ఎప్పుడో చెప్పి ఇప్పటిదాకా చేయలేదు కాబట్టి ఈ ధర్నా నిర్వహిస్తున్నాము. దీనికి తప్పుగా ప్రతి ఒక్క రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ దీనికి స్పందించాలని చెప్పి కోరుతున్నాం.
రేపు 20వ తారీఖు హైదరాబాద్ కమిషనరేట్ దగ్గర జరగబోయేటువంటి ధర్నాకు అన్ని రాజకీయ పార్టీలు ఏకమై, మన అజెండా చేనేత కార్మికులదే అజెండా కాబట్టి రాజకీయ పార్టీలు జెండాలు అవసరం లేదు. ఇప్పుడు మనకు మిగిలి ఉన్నది చేనేత కార్మికుల పరిస్థితి. చాలా కష్టాలలో ఉన్నాం కాబట్టి ఈరోజు రాజకీయాలు అన్నీ ఏకం కావాలి. ఎవరైనా సరే ఈ ధర్నాని మద్దతు ఇవ్వాలని చెప్పి అందరికి విజ్ఞప్తి చేస్తూ జై చేనేత.
ఇంకెవరు?
ఎల్లుండి జరిగే చేనేత ధర్నా కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా అందరూ మరి దానికి హాజరు కావాలి. నాకెందుకులే అని ఊకోకుండా ప్రతి ఒక్కరూ కదిలితేనే మనకు గవర్నమెంట్కి ఏమన్నా కదలిక వస్తుంది. 32 కోట్లు రిలీజ్ చేసినామంటారు కానీ ఇగొచ్చే అగొచ్చే ఇగొచ్చే అన్నట్టే కానీ అది అయితలేదు పోతలేదు. అమ్మ అయినా కానీ అడిగంతే అమ్మ అయినా అన్నం పెట్టదు. మనం పోయి ఆడ ఏదన్నా ఇది చేస్తేనే గవర్నమెంట్కి ఇంత కదలిక వస్తుంది. కనుక మనం ప్రతి ఒక్కరూ కదలాలని నా యొక్క కోరిక.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.